తెలుగు సినీ పరిశ్రమకు తెలంగాణ ప్రభుత్వం బిగ్ షాక్ ఇచ్చింది. ఇప్పటి వరకు బెనిఫిట్ షోలు జరగ్గా ఇక నుంచి బెనిఫిట్ షోలు ఉండవని మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే స్పష్టం చేశారు. నిన్న సంధ్యా థియేటర్ దగ్గర Pushpa 2 సినిమా విడుదల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో రేవతి అనే మహిళ చనిపోయిన నేపథ్యంలో ప్రభుత్వం సీరియస్ అయింది. ఇక నుంచి బెనిఫిట్ షోలు పెట్టబోమని, బెనిఫిట్ షోలకి అవకాశం ఇవ్వమని అయితే మంత్రి స్పష్టం చేయడం జరిగింది. అయితే రానున్న రోజుల్లో పెద్ద సినిమాలు విడుదల కానున్నాయి. గేమ్ చేంజర్తో పాటు సంక్రాంతికి వస్తున్నాం, డాకు మహారాజ్ లాంటి సినిమాలు సంక్రాంతి బరిలో నిలిచాయి. దాని తర్వాత ఓజీ, హరిహర వీరమల్లు, Viswambara లాంటి మెగా ఫ్యామిలీకి సంబంధించిన పెద్ద సినిమాలు కూడా రేస్లో ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే బెనిఫిట్ షోలకి తెలంగాణ ప్రభుత్వం ఇక నుంచి అనుమతులు ఇవ్వమని స్పష్టం చేయడం తెలుగు సినీ పరిశ్రమకు పెద్ద షాక్ లాగే చెప్పాలి. ఎందుకంటే పరిశ్రమకు మేజర్ ఇన్కమ్ హైదరాబాద్ నుంచి, దాంతోపాటు బెనిఫిట్ షో రూపంలోనే ఎక్కువ వస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలోనే బెనిఫిట్ షోల మీద దెబ్బ పడి అది తెలుగు పరిశ్రమకు చాలా పెద్ద దెబ్బ అని నిర్మాతలు అంటున్నారు. మరోవైపు బెనిఫిట్ షోల రూపంలోనే ప్రభుత్వం కూడా ఎక్కువ ట్యాక్స్ వసూలు చేసే అవకాశం ఉంది. ఇలా పన్ను ఎక్కువ వసూలయ్యే అవకాశం ఉన్నా కానీ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడేలా బెనిఫిట్ షోలు నిర్వహించబోము అని మంత్రి స్పష్టం చేయడం అయితే ఉత్కంఠ రేపెత్తుంది. ఎందుకంటే బెనిఫిట్ షోల కోసం నిర్మాతలు, ఆడియన్స్, ఫ్యాన్స్ అందరూ ఎక్కువగా ఎదురు చూస్తూ ఉంటారు. బెనిఫిట్ షోల రూపంలోనే ప్రభుత్వానికి ఎక్కువ డబ్బులు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ప్రభుత్వం ఈ డెసిషన్ తీసుకున్న నేపథ్యంలో నిర్మాతల నుంచి, మూవీ మేకర్స్ దగ్గర నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు అయితే వెళ్ళే అవకాశం ఉంది. ఇక నుంచి బెనిఫిట్ షోలు ఏర్పాటు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటామని, ఇలాంటివి ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకుంటామని ఏదన్నా సంజాయిషి వాళ్ళు చెప్పుకోగలిగితే ప్రభుత్వం వీటిపైన సానుకూలంగా స్పందించే అవకాశం ఉంది. లేదంటే ఇది చాలా కఠినతరంగా అమలు చేస్తే కనుక తెలుగు పరిశ్రమ మీద చాలా పెద్ద దెబ్బతో పాటు Telugu film industry box office రికార్డుల కలెక్షన్ చాలా దిగిపోయే అవకాశం అయితే ఉంది.